కాబట్టి అబ్బాయి అంటే ఇలా ఉండాలి, అమ్మాయి అంటే ఇలా ఉండాలి, పిల్లలు పెద్దలు చెప్పిన మాట వినాలి, గురువు అంటే ఇలా ఉండాలి అని కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చేశారు. ఇలా ఉంటే మనిషి లైఫ్ బాగుంటుంది, ఇలా ఉంటే చెడిపోతాము అని అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్తారు, చెప్పారనమాట. అందుకే పెద్దల మాట వినాలంటారు. లేదు మనం మనం బిందాసు, మనకు స్వేచ్ఛ కావాలి అంటే ఇప్పుడు మీ పిల్లలే ఉన్నారు, సెవెంత్ టెన్త్ చదువుతున్నారు, మందు కొడతారు, ఓకేనా, తాగుతారు, అరే స్వేచ్ఛ కావాలి వాడికి. మరి ఇంకొక అమ్మాయిని హెరాస్ చేస్తారు, మేబీ రేప్ కూడా చేస్తారు. మన ఎవరో అమ్మాయిని చంపేశారు, ఒకడు టెన్త్ క్లాస్ వాడు చంపేశాడు క్రికెట్ బ్యాట్ కోసం. ఇది స్వేచ్ఛ జీవితం అంటే ఇలా ఉంటుంది. అందుకే కంట్రోల్, రిస్ట్ కంట్రోల్ ఉండాలి. మాకు స్వేచ్ఛ కావాలి ఎలాగంటే ఏం కావాలంటే ఈరోజు ఏం చేస్తున్నారు మరి? లేట్ నైట్ సిగరెట్ తాగుతున్నారు మగవాళ్ళతో పోటీగా, నాలుగు బీరు బాటిల్ లేపుతున్నారు, ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటున్నారు. ఎందుకు ఎందుకు మగ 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 పిల్లకైనా సరే వాడు రెస్పాన్సిబుల్గా ఉండాలి. రెస్పాన్సిబుల్గా లేకపోతే ఏమవుతుంది, తాగుపోతూ తిరిగిపోతూ ఇంకోటి అవుతాడు. అందుకే ఒక ఫ్యామిలీ, ఒక కమ్యూనిటీ, ఒక జీవితం ఇలా బతకాలి, ఇలా బతకూడదని పెద్దలు ఆల్రెడీ నిర్ణయం చేశారు. అవి బ్లైండ్గా ఫాలో అయిపోవాలి. లేదు మాకు నచ్చినట్టు ఉంటాం, మాకు నచ్చినట్టు చేస్తాం, మా లైఫ్ అంటే ఏం ఏమైపోయింది ఈరోజు జీవితం? టెన్త్ క్లాస్ వాడు బ్యా క్రికెట్ బ్యాట్ కోసం చంపేస్తున్నాడు. భార్య తల్లి అమ్మా అని పిలిచే కన్నా గొప్ప గొప్ప అదృష్టం ఏదన్నా ఉందా? ఆ అమ్మ పేరుకి కలంకం మచ్చ తీసుకొని వచ్చేసారు ఈరోజు. డిజైర్స్ కోసం, ప్లెజర్స్ కోసం పిల్లల్ని చంపేస్తున్నారు. ఏమ ఏం ఏంటి మరి, ఎందుకు ఇలా అవుతుంది రీజన్? అందుకే పెద్దలు ఇలా వెళ్ళండి, ఇలా చేయండి, ఇలా ఉండండి, ఇలా బతకండి అని కొన్ని డిసిప్లైన్ లైఫ్ ఇచ్చారు. మనం ఆ డిసిప్లైన్ ఆ జోనర్లోనే వెళ్ళాలి. నదైనా సరే ఒక ఒక నది ఒక రిస్ట్రిక్ట్ ఉంటుంది, దానికి చుట్టూ ఒక కంచె ఏదో ఒకటి ఉంటుంది. రిస్ట్రిక్ట్ లేకపోతే ఊరి మీద వచ్చి పడిపోతుంది నది, కొట్టుకుపోతాం సమాజం. మనిషి కూడా అంతే. ఒక సముద్రం ఉంది, దానికి ఒక ప్లేస్లో ఎండ ఒక కంచెనో ఏదో ఒకటి వేసి ఉంటారు. అది లేదు అంటే ప్రవాహంలో మొత్తం అందరూ కొట్టుకుపోతాం. అంటే మనిషి జీవితం కూడా ఇంతే, కంట్రోల్డ్, రిస్ట్రిక్టెడ్, బ్యాలెన్స్. అందులోనే మనం ఆస్వాదించాలి, దాన్ని ఆస్వాదించాలి. లేదు.